వచ్చే ఎన్నికల నాటికి జనసేనకు ఒక ప్రత్యేక టీం ఏర్పాటు కానుంది. అదంతా వైసీపీ కీలక నేతలతోనే ఏర్పాటు చేయనుంది. ఎట్టి పరిస్థితుల్లో జగన్కు అవకాశం ఇవ్వకూడదని జనసేన గట్టిగా భావిస్తుంది. సో అందులో భాగంగానే వైసీపీపై భారీ స్కెచ్ వేస్తోంది జనసేన. సో మ్యాటర్లోకి వెళ్తాను, నేను మీ Manoj, welcome to hashtag U. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయింది Congress పార్టీ. అటు తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో సైతం ఆ పార్టీకి ఓటమి పలకరించింది. దీంతో Congress పార్టీ పని అయిపోయిందని అంతా భావించారు ఆ క్రమంలో. సో ఆ క్రమంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా దూకుడుగా ముందుకొచ్చారు. రెండు వేల మూడులో ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘ పాదయాత్ర చేశారు ఆయన. రెండు వేల నాలుగు ఎన్నికల్లో Congress పార్టీని అధికారంలో తేవగలిగారు. సో కేవలం ఆ పాదయాత్ర వల్లే తేగలిగారు. అయితే ఆ టైంలో ప్రతి జిల్లాకు ఒక నాయకుడిని తయారు చేస్తున్నారు రాజశేఖర రెడ్డి. ఉత్తరాంధ్రకు చెందిన ధర్మప్రసాదరావు, బొత్స సత్యనారాయణ, కొణతాల రామకృష్ణ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాకు ఒక బలమైన నాయకుడు తయారు చేసుకుంటూ వచ్చారు. బతికున్నంత వరకు వారితోనే రాజకీయాలు చేశారు. అయితే రాజశేఖర రెడ్డి అకాల మరణంతో ఇటువంటి నేతలంతా జగన్ వెంట నడిచారు. కానీ జగన్ రాజకీయాలు వీరికి నచ్చట్లేదు, అలాగని ప్రత్యామ్నాయం కూడా లేవు. సో ఇప్పుడు జనసేన రూపంలో వారికి ఒక ప్రత్యామ్నాయం కనిపిస్తుంది, ఆల్టర్నేటివ్ అనమాట. సో వచ్చే ఎన్నికల నాటికి అటువంటి వారిని జనసేన గూటికి తెచ్చి జగన్ను దెబ్బకొట్టడమే ధ్యేయంగా పవన్ వ్యూహం పన్నుతున్నట్లు తెలుస్తుంది. ఈ ఎన్నికల అనంతరం మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వారు వైసీపీని వీడారు, అనూహ్యంగా జనసేన పార్టీలో చేరారు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా. అయినా ఆయన ఒక్కరే కాదు, పేరు మోసిన చాలా నేతలంతా కూడా జనసేన వైపు చూస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దీని వెనుక పక్కా స్కెచ్ ఉంది. ఒకటి జనసేనలో బలోపేతం కావడం, రెండు వైసీపీ బలహీనపడటం, ఏదైనా ఒకటే అనుకోండి. కానీ వచ్చే ఎన్నికల నాటికి రాజశేఖర రెడ్డి టీం మొత్తం జనసేనలో చేరే ప్లాన్ చేస్తున్నట్లు బలమైన ప్రచారం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ధర్మాన ప్రసాదరావు పొలిటికల్ డిఫెన్స్లో ఉన్నారు. సో ఆయన ఏ పార్టీలో చేరినా జిల్లా నాయకత్వం తన చేతిలో ఉండాలని భావిస్తారు ఆయన. సో ఆయన తన కుమారుడి కోసం జనసేనలో చేరతారని ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే ఆయన జగన్ నాయకత్వంపై పెద్దగా ఆసక్తి చూపించిన దాఖలాలు లేవు. అలాగని టీడీపీలో చేరలేరు, అందుకే ఆయన జనసేనలో చేరతారని తెలుస్తుంది. విజయనగరం జిల్లాకు చెందిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సైతం జనసేనలో చేరతారని ఎప్పటి నుంచో ప్రచారం ఉంది. ఆయన చిరంజీవి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు కూడా. ఒకవేళ పవన్ పిలిస్తే ఆయన జనసేనలో చేరడం ఖాయం. ఉత్తరాంధ్రలో బలమైన నాయకుడు కావడంతో ఆయన కానీ వైసీపీని వీడితే ఆ పార్టీకి మైనస్ కావడం ఖాయం. ఇప్పటికే బొత్స కుటుంబం జనసేన వైపు మొగ్గు చూపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ఇద్దరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాజశేఖర రెడ్డి అనుచరగణంతా జనసేనలోకి వెళ్ళిపోవడం ఖాయంగా తెలుస్తుంది. ఉన్నవారితో రాజకీయం చేసుకుంటారని జగన్ చెప్తున్నారు, కానీ పార్టీ నుంచి సీనియర్లు వెళ్ళిపోతే ఆ భారం పార్టీ మీద తప్పకుండా పడుతుంది, అంతులేని నష్టం జరుగుతుంది. మరి వారు వెళ్లకుండా జగన్ ఎలా కట్టడి చేస్తారో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.